హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు కార్తీక సోమవారం కదా, అందుకే మేము మాకు దగ్గరలో ఉన్న భైరవేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ ఎలాగుందో చెప్పండి. ఇక లోపలికి వెళ్ళగానే పూజా సామాగ్రులు అయితే పెట్టుకున్నారు, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఇలానే ముందుకు వస్తే అక్కడ చూస్తున్నారు కదా, లింగం అయితే అది ముందు లేదు, కొత్తగా అయితే నిర్మించారు. అక్కడ ఉన్నవంతా కొత్తగా నిర్మించినదే. ఇంకా ముందు అయితే చూపిస్తాను కొత్త కొత్తగా చేసినది. ఇప్పుడైతే ఈ వేపమాన్ని అయితే దాటితే ఇదైతే చూడండి ఎంత బాగుందో దేవస్థానం అయితే. ఈవినింగ్ అయితే చాలా మంది అయితే వస్తారు. ఇప్పుడు మేము వచ్చినప్పుడు అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. మేము ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఆ టైం అయితే వచ్చేసామండి. ఇక నైట్ అయితే చాలామంది పూజలు, మొక్కుబడికి అయితే చాలా మంది వచ్చి పూజలు అయితే చేస్తుంటారు. మీరు చూస్తున్నారు అక్కడక్కడ ఒక్కొక్కరు మాత్రమే ఉన్నారు, ఎక్కువ మంది అయితే వచ్చిండలేదు. ఇక్కడైతే చాలా బాగుందండి, మానులు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా ఆవునైతే కట్టేస్తున్నారు. ఇక కోతులదే అంటే ఎక్కువ సామ్రాజ్యం అంటే శివాలయాల్లో పండుగ సీజన్లు వస్తే కన్నా ఎక్కువ దేవస్థానాల్లో మనకంటే ఎక్కువ కోతలే ఉంటాయి. అది మన అందరికీ అయితే తెలుసు. మనము పూజకు వస్తే అవి ప్రసాదానికి అయితే వస్తాయండి. ఇక అలానే ముందుకు వెళితే అక్కడ కూడా మాకు ఒక కోత అయితే కనిపించింది. తనతో అయితే మాట్లాడాము, అదైతే మాట్లాడలేదు. ఇక అలానే అక్కడంతా చూడండి కొత్తగా అయితే నిర్మించారు. ఇదైతే ఏమి ముందు అయితే లేదు, ఊరికే ముందు ఓల్డ్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే అంత కొత్తగా నిర్మించినదే. మీరు చూస్తున్నారుగా శివలింగము అదంతా మా కన్నడలో చూడండి, శ్రీ చడల భైరవేశ్వర స్వామి దేవాలయ మహాద్వారం అని అయితే రాశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము కాళ్ళు చేతులు అంతా కడుక్కొని ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. అక్కడక్కడ జనాలు ఉన్నారు కానీ ఎక్కువ అయితే లేరండి. మాకు అదే కాస్త బాధ వేసింది. మనం ఇక్కడ చూస్తున్న నీళ్ళ సౌకర్యం కూడా అది ముందు లోపల ఉండేది, ఇప్పుడైతే ఇక్కడంతా కొత్తగా నిర్మించినదే. మనము పూజ చేసుకొని ఇక్కడ అయితే వచ్చి కూర్చొని అయితే రెడీ చేశారు. ఇక ముందుకు వెళ్తే ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో అక్కడక్కడ. ఇక్కడైతే గోవులు అయితే కట్టేశారు. ఎందుకు కట్టారో మాకైతే తెలియదు కానీ ముందైతే లేదు. ఇక్కడ చూస్తున్నాముగా, ఇక్కడైతే కోరికలు ముక్కులు ఉన్న వాళ్ళైతే పూజ చేసుకుంటారు. ప్రతి కార్తీక సోమవారం చాలా మంది అయితే వస్తారండి. నైట్ టైం అయితే ఇక్కడ అంతా ఫుల్ అయిపోతుంది, మనకి కూర్చోవడానికి కూడా జాగా అయితే ఉండదు. ఇక ఇక్కడైతే చూసుకొని ఇక లోపలికి అయితే వెళ్ళేద్దాం. అక్కడ దేవుణ్ణి అయితే చూపిస్తాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే.
ఇక ఇదే దేవస్థానం ఎంట్రీ అన్నమాట. ఇక్కడైతే మనము తెచ్చిన పూజా సామాగ్రిలన్నీ ఇచ్చేసి ఇక లోపలికి అర్చన చేపించడానికి అయితే వెళ్ళిపోవడమే. అర్చనకైతే ఇలా స్వామీజీ వారు అయితే ఉంటారు. మేమైతే అర్చన చేపించామండి. మా కులం గోత్రం అంతా చెప్పేసి అర్చన అయితే బాగా జరిగింది. ఇక దేవుడి అయితే చూపిద్దామని అనుకున్నాము, కానీ కెమెరా అయితే అలో లేదు కాబట్టి వాళ్ళైతే చెప్పారు కెమెరా అయితే తీయొద్దండి అని. అందుకే మేము చూపించలేకపోయామండి. కానీ చూపిద్దామని ట్రై చేసి ఇలా అయితే దూరం ఇంకా అయితే తీసాము. మీకు అందరికీ కనపడింది కానీ క్లారిటీగా అయితే కనపడలేదు. ఈసారి అయితే ట్రై చేస్తామండి నెక్స్ట్ వీడియోలో. కల్ ఇక మాకు తెలిసిన వాళ్ళైతే అక్కడ కనపడారండి. వాళ్ళనైతే మాట్లాడేసి ఇక ఇలా ముందుకైతే వచ్చేసాము. వాళ్ళు కూడా పూజ ఇట్లా అయితే చేసుకున్నారు. ఇక ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, నేనైతే అప్పుడే నవగ్రహాలు కొన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు పక్క పక్కన అని చెప్పాను కదా, అవేనండి. ఇంకా ఇక్కడ అంతా వీళ్ళు మొక్కులు మొక్కుకున్న వారు, కోరికలు ఉన్నవారైతే పూజలు అయితే చేసుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉంటుందండి. నైట్ టైం అయితే చూడడానికి రెండు కన్నులు అయితే చాలవు, అంత అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా నేనైతే నాలుగవ కార్తీక సోమవారం నైట్ అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ ముందు అయితే చూస్తున్నారుగా, ఇక్కడైతే చిత్రావతి డ్యామ్ నీళ్ళు అయితే ఇక ఏటుగడ్డ అని ఉంది, అక్కడ నుంచి అయితే ప్రవహిస్తాయండి. చాలా బాగుంటుంది. ఇక క్లైమేట్ అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎక్కువ మాన్లు ఆ సైడ్ ఈ సైడ్ చాలా అద్భుతంగా ఉన్నాయి చూడడానికైతే.
ఇక ఇలాగే ముందుకు వెళ్ళిపోతే చిత్రావతి డ్యామ్ నీళ్ళు అయితే కనిపిస్తాయి. ఇదైతే ముందు లేదు కానీ ఇప్పుడైతే రోడ్ అయితే వేశారు. అక్కడ ఇక్కడ చెట్లు అయితే చుట్టూ పెట్టారు. చాలా బాగుంది చూసేకైతే వ్యూ కొత్తగా అయితే కనిపించింది. మేమైతే ఇలా చూడడం అయితే
ఫస్ట్ టైం.
ఎప్పుడు వెళ్ళలేదు, కానీ ఈసారి అయితే మా హస్బెండ్ అయితే చూద్దాం రా అనేసి అయితే పిలుచుకొని వెళ్ళారండి. అలాగే మీకు కూడా చూపిద్దామని అయితే ఇలా వచ్చేసాము. ఇక్కడైతే పూజలు చేస్తున్నారు. ఈ ఈ దేవుళ్ళు ఏమో నా మాకైతే పేరు తెలీదు కానీ మొక్కున్నామంతే. మీకేమన్నా తెలిసింటైతే కమెంట్ అయితే చేయండి. మాకు దేవుళ్ళ పేరు అయితే తెలీదు కానీ అయితే దేవుళ్ళు కదా అనేసి పూజ చేసుకున్నాము. దేవుళ్ళనైతే మొక్కుకున్నాక ఇక చిత్రావతి డ్యామ్ నీళ్ళైతే ఇక్కడ వస్తాయని చెప్పాను కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ గేట్ అయితే క్లోజ్ చేశారు కానీ ఇక లోపలైతే చూపించే వాళ్ళమే. కానీ ఇక్కడ కొత్తగా గేట్స్ అయితే పెట్టారు. అక్కడ డ్రిల్స్ అంతా ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు కానీ చాలా బాగుందండి. ఇక్కడ చూడండి పూలు కాయిన్స్ అన్నీ వేశారు. జూమ్ అయితే చేసి చూపించాము. వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి ఇంకా view. Like, share and subscribe అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా దేవస్థానం అయితే చూపించేస్తాను.